సో మేడం అయితే ప్లానింగ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ లో చేశారనమాట.
యా, ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కుర్తీస్, కంప్లీట్ గా కుర్తీస్ ఉండబోతున్నాయండి.
కుర్తీస్.
ప్లస్ సైజెస్ వరకు కూడా ఉంటాయి. ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే, ఇది చూసారా? ఇదేంటనుకుంటారు? ఒక్కసారి చూడండి, ట్రయల్ రూమ్ ఇది.
అబ్బా, అందరి ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసేసారు మీరు ట్రయల్ రూమ్ పెట్టేసి అయితే.
ట్రయల్ రూమ్ మీకు తగ్గట్టుగా చక్కగా చెక్ చేసుకుని మరి తీసుకో మనకి కుర్తీస్.
మేడం, ఈ వాల్ ఏంటి?
అదా, మీకు సెల్ఫీస్ తీసుకునే తీసుకుని అమ్మాయిలంటూ ఉంటారా చెప్పండి?
అమ్మాయిలేంటి, మనమైనా దిగొచ్చు.
యా, సో ఏంటంటే ఈ ట్రెండ్ ఒక్కసారి మనం ఇలా ఫోటో తీసుకోవడానికి మా పెయింటర్స్ క్రియేటివిటీగా చక్కగా ఫోటో అనేది క్రియేట్ చేశారు. ఎలా ఉందో ఒకసారి కమెంట్ రూపంలో తెలియచేయాలి.
వావ్.
ఇంతకీ మీరెప్పుడు వస్తున్నారు సెల్ఫీ దిగడానికి, షాపింగ్ చేయడానికి? తెలుసు కదా డేట్, జూలై థర్టీయత్ ఓపెనింగ్ ఉంటుంది, Wednesday. So please do visit and shop. Thank you.
So follow అవ్వండి, మోర్ అప్డేట్స్ కోసం అస్సలు మిస్ అవ్వదండి. డేట్ అయితే ఫిక్స్ చేసేసుకోండి, జూలై థర్టీత్ మనకి జ్యోతి క్లాసీ కలెక్షన్స్ వెడ్నెస్డే రోజు ఓపెన్ అవుతుంది. అలాగే మనకి గుణదల్లోని
ఆపోజిట్ విజయ డిజిటల్ ఉంటుందండి. రామ్ థియేటర్ తెలుసు కదా అందరికి. సో అక్కడే ఆపోజిట్ లో విజిట్ చేయొచ్చు.
ఓకే మేడం, బాయ్. మళ్ళీ మనం ఓపెనింగ్ కి కలుద్దాం.
బాయ్. ఎస్, రావాలి, మీరు కూడా రండి.